ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. 2 కప్పుల మిల్లెట్స్ అయితే తీసుకుంటున్నా. మిల్లెట్స్ వచ్చేసి మనకి నచ్చినవి తీసుకోవచ్చు. సామలు, కొర్రలు, ఊదులు ఇలా చాలా రకాలుగా ఉంటాయి కదా, ఏవైనా పర్లేదు. ఒక కప్పు అటుకులు, అలాగే అర టీ స్పూన్ దాకా మెంతులు అయితే వేసుకున్నాను. ఒక కప్పు తెల్ల బియ్యము, ముప్పావు కప్పు అలసందలు వేసుకున్నాను. బియ్యం వచ్చేసి ఆప్షనల్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలసందలు కూడానండి మీకు మంచిగా ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నీళ్ళు వేసేసుకొని మంచిగా ఫ్రెష్గా నీళ్ళు వచ్చేంత వరకు ఒక 3-4 సార్లు కడిగేసి మళ్ళీ నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకుంటే చక్కగా నానతాయి. కొంచెం అలసందలు ఇవి మిల్లెట్స్ ఎక్కువ టైం తీసుకుంటాయి నానడానికి. టైం ఉంటే 7-8 గంటలు కూడా నానబెట్టుకోండి. తర్వాత ఇలా మిక్సీ జార్లో కానీ లేదా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కానీ మెత్తగా పిండి అయితే రుబ్బేసుకోవాలి. నానబెట్టుకున్న నీళ్ళనే వేసేసుకొని రుబ్బుకోవాలి. ఇలాగా వీలైనంత మెత్తగా పిండి రుబ్బేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా మరీ లూజ్గా చేయకుండా కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్ళు వేసేసుకొని పిండిని బాగా రుబ్బేసుకోవాలి. అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా చేత్తో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసి పులియడానికి అయితే పెట్టేద్దాం. ఇందులో మిల్లెట్స్ అండ్ అలాగే అలసందలు ఇవన్నీ వేసాం కదా, పిండి బాగా ఎక్కువ పులిసిపోతుంది. చూడండి ఎలాగైపోయింది. నేను మార్నింగ్ లేసేసరికి ఇలాగైతే పిండి బయటకు వచ్చేసింది. ఎందుకంటే మనకి ఇందులో ఫైబర్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాగ అవుతుంది. మిల్లెట్స్ది పాలిష్ అయితే అయ్యి ఉండదు కదా, ఎక్కువ పాలిష్ పట్టి ఉండరు కదా, అవి ఓన్లీ పైన పొట్టు ఒకటి పోయి ఉంటుంది. అందులో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే అలసందలు ఇవన్నీ మంచి పీచు పదార్థాలు కాబట్టి ఫర్మెంటేషన్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. నీట్గా పిండి అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, పిండి అయితే చక్కగా ఫర్మెంట్ అయింది. మీరు ఈ పిండితో రకరకాలుగా వారం రోజులకు సరిపడా వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిన వెజిటేబుల్స్ని వేసేసుకొని రోజుకొకలాగా చేసేసుకోవచ్చు. ఇలా పిండిని అంత బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ కావలసినంత పిండి తీసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి ఇలాగైతే వేసేసుకుంటున్నాను. ఇలా ఒక స్టీల్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను నేను, ప్లాస్టిక్ దాంట్లో వేయను ఎక్కువ మట్టికి. ఇలా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవన్నీ ఇలా స్టీల్ డబ్బాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు కావలసినంత బ్యాటర్ అయితే తీసేసుకుందాం.
ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఈ బాక్స్ని అయితే క్లోజ్ చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. పిండి ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే చక్కగా ఉంది. చూసారు కదా, మంచి కలర్తో ఇలాగైతే వస్తాయండి. బాగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, లేదా మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు. అంతా మన చేతుల్లోనే ఉంది, మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు. పైన ఉల్లిపాయలు వేసి ఉల్లి దోశ వేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు, ఇంకా ఉత్తపం లాగా వేసుకొని నచ్చిన వెజిటేబుల్స్ క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తురిమి కూడా వేసుకోవచ్చు, చీజు ఇలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. అండ్ ప్లెయిన్గా ఇంతే చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నార్మల్ వైట్ రైస్కి పోలిస్తే ఇవైతే హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ చాలా బాగుంటాయి. షుగరు, డయాబెటీసు అండ్ వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, మీరు హై ఫ్లేమ్లో పెట్టి దోశ వేసుకుంటే మెత్తగా వస్తుంది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెనం నార్మల్ హీట్ ఉన్నాక పిండి వేసేసుకొని మనకి కావాల్సినంత పల్చగా దోశను స్ప్రెడ్ చేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా అన్ని వైపులా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎర్రగా కాల్చుకున్నారంటే క్రిస్పీగా అయితే వస్తుంది. మనకి నచ్చినట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి కలర్తో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు ఇదే బ్యాటర్తోనే నచ్చిన రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పొంగనాలు, గుంత పొంగనాలు, ఉత్తప్పము, లేదంటే సెట్ దోశలాగా ఇలా ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు, బ్యాటర్ కొంచెం గట్టిగా చేసుకొని. చూసారు కదండి, చాలా ఈజీగా అండ్ హెల్తీగా మిల్లెట్ కాంబినేషన్తో Dosa recipe అయితే చూసేసాం ఈరోజు. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. రెసిపీ హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారా, మనకి నచ్చినట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు, క్రిస్పీగా, మెత్తగా. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.